అమ్మఒడి, విద్యా దీవెన, వాహనమిత్ర, రైతు భరోసా, కాపు నేస్తం, వైఎస్ఆర్ చేయూత ఇన్ని పథకాలతో బటన్లు నొక్కుతూ డబ్బులు పంచుతూనే ఉన్నానని చెప్పారు సీఎం జగన్. సంక్షేమ పథకాలే తమకు శ్రీరామ రక్ష అని ఎన్నోసార్లు చెప్పారు. ఒక్కో పథకం ద్వారా పది నుంచి పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఇస్తూ ఒక్కో కుటుంబానికి నలభై నుంచి యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని చేస్తున్నామని, దీంతో లబ్ధిదారుల బతుకులన్నీ మారిపోయి వాళ్ళందరూ కూడా అభివృద్ధి పదంలో పయనిస్తారు అనేది జగన్ ఎప్పుడూ చెప్పే థీరీ. ఈ డబ్బులు పంచడం కోసం లెక్కలేనన్ని అప్పులు, కేంద్రం ఇచ్చే నిధులను దారి మళ్లించడం, రిజర్వ్ బ్యాంకుల నుంచి తిట్లు అనేకం ఎదుర్కొంది వైసీపీ ప్రభుత్వం. నెల తిరిగేసరికి సంక్షేమ పథకాల కోసం డబ్బులు వెతుక్కోవడం, ఎలా అలా కష్టపడి వీలైనంత మందికి పైసలు చేయడం ఇదే టార్గెట్గా పెట్టుకుంది. అసలు ఈ పథకాలు అందుతున్న వారిలో వైసీపీ నాయకులు కావాల్సిన వాళ్లే ఎక్కువ మంది ఉంటున్నారని, మిగిలిన వాళ్లకు ఓసారి వేసి మరోసారి వేయకపోవడం, లేదా కరెంటు బిల్లు లాంటి చిన్న చిన్న కారణాలు చూపించి పింఛన్లు ఆపేయడం లాంటివి ఎన్నో జరిగాయి. మొత్తం డబ్బులు పంచడం అనేది మాత్రం వైసీపీ చేద్దాం అనుకున్న పని. అయితే ఏపీ ఓటర్లు అమాయకులు కాదు. ప్రగతిని గాలికి వదిలేసి డబ్బులు మాత్రమే పంచితే చాలు మళ్ళీ గెలిచేస్తామనే వైసీపీ ప్రభుత్వ ఆశలను ఈడ్చి తన్నారు. డబ్బులు పంచినా చాలే వెళ్ళవయ్యా అంటూ సాగనంపారు. అదే ఈరోజు ఎన్నికల ఫలితాల్లో కనిపించింది. లాస్ట్ టైం ఎన్నికల్లో ఎంత మ్యాండేట్ తమకు ప్రజలు ఇచ్చారని వైసీపీ నేతలు సంబరపడ్డారో, ఇప్పుడు అంతకు మించిన మ్యాండేట్ కూటమికి అప్పగించి డబ్బులు పంచితే చాలు ప్రజలు గొర్రెల్లా ఓట్లేస్తారనే కురచ ఆలోచనలకు చాచిపెట్టి కొట్టినట్లయింది.